హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా high neck blouses different models చూపించండి అని. నాకైతే సేమ్ కస్టమర్ నుంచి రెండు హై నెక్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక్క బ్లౌజ్ను మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. పైన పిక్ యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, సేమ్ మోడల్ వచ్చేలా బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. హై నెక్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ రావాలి. ఇక్కడ వచ్చి ప్రిన్సెస్ కట్ ఉంది కదా, కానీ నేను డిజైన్ చేసే ఈ బ్లౌజ్కి క్రాస్ కట్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒక మీటర్ లైనింగ్, ఒరిజినల్ క్లాత్ కూడా వన్ మీటర్ ఉంది. పన్నా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్ ఒరిజినల్ క్లాత్, అందువల్ల జాయింట్స్ రాలేదు. ఇది designerblouse కదా, అందువల్ల వన్ మీటర్ క్లాత్ అనేది సరిపోదు, హ్యాండ్కి జాయింట్ వస్తుంది అని చెప్పాను. అందువల్ల వాళ్ళ దగ్గర ఇంచుమించుగా మ్యాచ్ అయ్యే లైనింగ్ ఉంది అని ఒక మీటర్ బ్లౌజ్ క్లాత్ అయితే ఇచ్చారు. అందువల్ల నాకు ఎక్కడ జాయింట్స్ అనేది రాలేదు. ఇలా నీట్గా షింక్ చేయడం వలన ఎర్రర్స్ అనేది క్రింది వైపుకి ఇలా వస్తాయన్నమాట. లైన్ డ్రా చేసుకొని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఈ ఎర్రర్స్ అనేది పోవడం వలన బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ రెడీ అవుతుంది. నీట్గా షింక్ చేసి డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఐరన్ చేసుకొని బ్లౌజ్ని ఇలా బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిదిన్నర ఇంచెస్, మిడిల్ చెస్ట్ నలభై ఇంచెస్, నడుము లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ ఉంది. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను హై నెక్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పదిహేను ఇంచెస్ ఉంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. పదహారు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. అర్థమైందా? ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని బ్లౌజ్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు దగ్గరలో మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్పర్ చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకు అందరికీ ఒకేగా ఉంటుంది కాబట్టి. అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ముప్పై ఎనిమిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. మనకి కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది. అర్థమైందా ఫ్రెండ్స్? బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ముప్పై ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది కాబట్టి లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇవ్వాలి. అర్థమైందా? హాఫ్ ఇంచ్ కానీ బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉంటే ముప్పావు ఇంచు వరకు లూజింగ్ ఇవ్వాలి.
ఇక్కడైతే నేను ఫస్ట్ తొమ్మిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చేసి మార్కింగ్ ఇస్తున్నాను. ఇక్కడ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, అందువల్ల కొంచెం లూజింగ్ ఇవ్వాలి, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఇస్తున్నాను. బస్ట్ తక్కువగా ఉంది, అలాగే ఎక్కువ ఓవర్ బొద్దుగా లేరు, అందువల్ల హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉండి ఫ్యాట్ ఉంటుంది చూసారా సైడ్ అంటే చంక క్రింది వైపున, అలాంటి వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లూజింగ్ ఇవ్వాలి. ముప్పావు ఇంచు నుంచి వన్ ఇంచు వరకు కూడా లూజింగ్ ఇవ్వాలి బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి. ఇక్కడ నడుము లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్ అంటే ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఇలా నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం ఒక ఇంచు తీసుకోండి, ఒకటి ముప్పావు లేదా ఒకటి పావు, మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి. నేనైతే చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ని కూడా మార్క్ చేస్తున్నాను. అంటే డాట్స్ కోసం ఖర్చు కావాలి కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేశాను. అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు నీట్గా అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్ ఈ మార్కింగ్స్ అన్నీ. మామూలుగా నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇలా మార్కింగ్స్ అయితే ఇవ్వను, మీకు నీట్గా అర్థం అవడం కోసం ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నడుం లూజ్కి అలాగే మనకి డాట్స్ కూడా ఖర్చు సరిపోయింది కదా. నెక్స్ట్ ఫుల్ షోల్డర్ పద్దెనిమిది ఇంచెస్ ఉంది. అర్థమైందా? ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది కూడా పైన పిక్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కస్టమర్కి ఫుల్ షోల్డర్ పద్దెనిమిది ఇంచెస్ ఉంది, హాఫ్ తీసుకోవాలి. ఫోల్డింగ్ మీద ఉంది కదా బ్యాక్ పార్ట్ అనేది, కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక పాదం ఇంచుని లేదా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనం ఫుల్ షోల్డర్ని తీసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, భుజాలు జారకుండా చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ తగ్గించాలి. ఇక్కడ నేను ఎనిమిది ఇంచెస్కి armhole డౌన్ని మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ తొమ్మిది ఇంచెస్, armhole డౌన్ వచ్చేసి ఒక ఇంచు తగ్గించాలి, ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా అలాగే క్రింది వైపున మార్కింగ్ కూడా ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ముప్పావు లేదా వన్ ఇంచ్ అనేది సరిపోతుంది. అర్థమైందా? కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నా వైపుకి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. మీడియంగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. కరెక్ట్గా ఈ హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాము అంటే చంక దగ్గర wrinkles రాకుండా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. కార్నర్లో నేను ముప్పావు ఇంచి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి armhole లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వలేదు, తొమ్మిది ఇంచెస్కే మ్యాచ్ అయింది. అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా, అందువల్ల క్రింది వైపున ఒక పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మనకి తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, అందువల్ల ఇలా ఒక పావు ఇంచి క్రింది వైపుకి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేశానో కరెక్ట్గా మిడిల్ పాయింట్కి మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని మిడిల్ పాయింట్కి మార్క్ చేసుకొని మనం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసాం కదా, సేమ్ అలానే హాఫ్ ఇంచ్కి లోతు వచ్చేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ తొమ్మిది పావు ఇంచెస్ armhole loose ఉంది కదా, తొమ్మిది పావు ఇంచెస్ armhole loose అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వలేదు అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. అంటే నాకు తొమ్మిది ఇంచెసే వచ్చింది కదా, అందువల్ల చంక దగ్గర టైట్ అయిపోతుంది. సపోజ్ మీకు తొమ్మిదిన్నర ఇంచెస్ వచ్చింది అనుకోండి, చంక దగ్గర లూజ్ అయిపోతుంది. చూసారా, తొమ్మిది పావు ఇంచెస్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్ మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, మీరు ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర లూజ్ రాకుండా, పట్టినట్టు లేకుండా, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఒక లైన్ లాగా రావడం, ఇలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ని, ఇది హై నెక్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ ఎక్కువ ఇవ్వాలి. అందువల్ల నేను నాలుగున్నర లేదా నాలుగు ముప్పావు ఐదు ఇంచెస్ వరకు ఇబ్బంది లేదు, ఎంతైనా ఇవ్వచ్చు. నెక్ మాత్రం తగ్గించాలి, అర్థమైందా? హై నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎక్కువ ఇవ్వాలి. నేనైతే నాలుగు ముప్పావు ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ ఇస్తున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఐదు ఐదున్నర ఇంచెస్ ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు హై నెక్ బ్లౌజ్కి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హై నెక్ బ్లౌజ్ కదా, మరి బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఒక రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా పైకి కావాలనుకుంటే ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఇలా బాక్స్ని డ్రా చేసేసి కొంచెం ఇలా షేప్ రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. మరి పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే మూడు మూడున్నర ఇంచెస్ వరకు నెక్నైతే అంటే నెక్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఇలా బోట్ నెక్ షేప్ లాగా రావాలన్నమాట రౌండ్ అనేది. అంటే రెండు ఇంచెస్కే కాబట్టి ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసి డ్రా చేసుకోండి, లేదా ఈ విధంగా అయినా డ్రా చేసుకోండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని, మీరు డౌట్ అడిగి మర్చిపోవచ్చేమో కానీ మీరు అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని మీకు ఎక్కడ చెప్పాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను కదా. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా armhole డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి.
మీరు హై నెక్ బ్లౌజెస్కి షోల్డర్ అనేది ఎక్కువ ఇవ్వండి, అప్పుడే చాలా నీట్గా బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ హై నెక్ బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ నాలుగు ముప్పావు లేదా ఐదు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నెక్ వెడల్పు వచ్చేసి మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ బ్లౌజ్ సైజుకి తగినట్టుగా మనం షోల్డర్ని ఈ నెక్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, shoulderdrop కాకుండా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఈ షోల్డర్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలి. లేకపోతే ఇలా కట్ చేయలేదు అంటే shoulderdrop అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్కి క్లాత్ని అయితే కట్ చేసి నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్లో ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందా, హ్యాండ్స్కి సరిపోతుందా చెక్ చేసుకుంటున్నాను. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని మామూలుగా హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటాము. అంటే రెండు వైపులా జాయింట్ వేయాలి అని అంటే లైనింగే కాబట్టి ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. నాకు ఒరిజినల్ క్లాత్ ఇంకొక పీస్ కూడా ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ చెప్పారు జాయింట్స్ లేకుండా రెడీ చేయమని, కాస్ట్లీ బ్లౌజ్ కాబట్టి అందువల్ల జాయింట్స్ రాకుండా ప్లేస్ చేయాలి. ఫస్ట్ హ్యాండ్స్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేస్ చేస్తే జాయింట్ వస్తుంది కదా, జాయింట్ వద్దు అన్నారు. ఎందుకంటే జాయింట్ వేశాక కొన్ని రోజులకి కొన్ని వాషెస్ అయ్యాక చంక దగ్గర పిగిలినట్టుగా అంటే ఈ స్టిచ్చెస్ అనేది ఓపెన్ అయిపోతాయి అన్నమాట. లైనింగే కదా అని జాయింట్ వేస్తే కాస్ట్లీ బ్లౌజెస్ అనేది పాడైపోతాయి. మనకి ఒక టెన్ రూపీస్ లేదా ఒక ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువ పెట్టుకున్నాము అంటే ఈ లైనింగ్ అనేది ఒకటి పావు లేదా ఒకటిన్నర మీటర్ వరకు వస్తుంది కదా ఫ్రెండ్స్. అందువల్ల నేను ఈ కస్టమర్కి చెప్పాను జాయింట్ వస్తుంది అని. జాయింట్ రాకుండా నా దగ్గర ఇంకొక పీస్ ఉంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అయినా పర్వాలేదు, అందువల్ల ఫ్రంట్కి కానీ హ్యాండ్స్కి కానీ ఇంకొక క్లాత్ ఇవ్వమన్నారు, అంటే ఇంకొక క్లాత్ వేయమన్నారు. అందువల్ల హ్యాండ్కి జాయింట్ లేకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. అంటే బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసాము అంటే ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్కి అస్సలు జాయింట్ రావు. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండు ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్కి హ్యాండ్ బాగా బొద్దుగా ఉంది, అలాగే హ్యాండ్ క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట. అందువల్ల హ్యాండ్ డౌన్ మామూలుగా మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి నేను మూడు ముప్పావు కంటే కూడా ఒక పాయింట్ ఎక్కువే డౌన్ ఇచ్చాను. ఎందుకంటే క్లయింట్కి బైసెప్ దగ్గర అంటే చంక క్రింది వైపున హ్యాండ్కి బాగా ఫ్యాట్ ఉండి కొంచెం ఊగుతూ ఉంది. ఇలాంటప్పుడు హ్యాండ్ డౌన్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఇక్కడ ఆరు పావు ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ ఉంది, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఈ కస్టమర్కి హ్యాండ్ కూడా బాగా బొద్దుగా ఉంది కాబట్టి షోల్డర్ దగ్గర ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మామూలుగా అందరికీ ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేస్తాను.
కానీ ఈ క్లయింట్కి ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచెస్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చూసారా, ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేయాలి అంటే క్లాత్ని ఇలా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసాము అంటే అస్సలు జాయింట్ అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ టక్స్ పాయింట్ అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ పావు ఇంచు తగ్గించేసాను, తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే చంక దగ్గర అస్సలు wrinkles రావు, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. షోల్డర్ దగ్గర పట్టినట్టు రావడం, అలాగే లాగినట్టుగా ఉండడం, గీతలు గీతలుగా రావడం అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి ఈ షోల్డర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్, రెండు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంటుంది, ఈ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలా నీట్గా టూ లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చాము అంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ క్లాత్కి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ లోతుని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇలా రెండు హ్యాండ్స్ని కట్ చేశాక ఒక హ్యాండ్ పై వైపున సెకండ్ హ్యాండ్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని టక్స్ పాయింట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చంక దగ్గర అలాగే షోల్డర్ దగ్గర పై వైపున టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. లూజ్ అనేది అస్సలు రాకూడదు. క్రింది వైపున హ్యాండ్ ఎలా ఉందో పై వైపున హ్యాండ్ కూడా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని లోతుని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపున ఒక ఇంచుకి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఆ టక్స్ పాయింట్ పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వన్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఇలా కరెక్ట్గా ఒక ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. సన్నగా ఉండే వాళ్ళకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఈ కస్టమర్కి అయితే నేను ముప్పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే బాగా బొద్దుగా ఉన్నారు కదా. ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాలేదు అంటే నేను కర్వ్డ్ స్కేల్ని ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకుని చాలా ఈజీగా కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా మేము హ్యాండ్తో ఎలా అయితే ఫ్రీగా మూవ్ చేసామో మీరు కూడా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు.
లోతుని డ్రా చేశాక షేప్ చూసారా, పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా రావాలి. మిడిల్లో మనం ఎంత లోతు అయితే మార్క్ చేసుకుంటున్నామో ఆ విధంగా లోతు అనేది కరెక్ట్గా రావాలన్నమాట. నీట్గా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇంకొక పీస్ ఇచ్చారని చెప్పాను కదా, బ్లౌజ్ పీస్. ఈ పీస్ని కరెక్ట్గా నీట్గా ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ ఇచ్చారు, లైనింగ్ క్లాత్ కాదు, అందువల్ల ఈ క్లాత్ని అయితే నేను ష్రింక్ చేయలేదు friends. Front part cross cutting కదా, అందువల్ల వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసేసుకున్నాను. అలాగే నేను లోతుని ఎక్కడైతే మార్క్ చేశానో ఆ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉంది, నెక్ వెడల్పు ఎంత ఉంది, ఇవన్నీ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, మనకి బ్యాక్ పార్ట్లో లోతుని ఎక్కడైతే మార్క్ చేసామో ఆ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ కానీ బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్కి ఒక్క పాయింట్ ఎక్కువే లోతుని డ్రా చేస్తున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం బొద్దుగా ఉన్నారని, అందువల్ల హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని డ్రా చేస్తున్నాను. లోతుని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రాస్ కటింగ్ బ్లౌజ్కి క్రింది వైపున రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు మూడున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా, ఫ్రంట్ నెక్ సేమ్ ఆ పిక్లో ఎలా ఉందో అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మూడున్నర ఇంచెస్కి ఇలా బాక్స్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా ఏడు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక అంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక మనకి కరెక్ట్గా ఏడు ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. అందువల్ల పావు ఇంచి పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ పిక్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. మీకు కొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే వదిలేయండి. ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒక ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని ఈ నెక్ రౌండ్ అనేది షేప్ నీట్గా రావడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసి ఈ నెక్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. పైన పిక్ యాడ్ చేశాను కదా, ఆ పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే నెక్ని అయితే డ్రా చేశాను ఫ్రెండ్స్. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం డౌన్ వచ్చేలా ఇలా నెక్ని అయితే ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ ఎంత వస్తుందో చెక్ చేస్తున్నాను, కానీ మార్క్ చేయట్లేదు. ఫస్ట్ అపెక్స్ పాయింట్ ఎక్కడికి వస్తుంది, అలాగే బస్ట్ క్రింద మెజర్మెంట్ ఎక్కడికి ఉంది చెక్ చేసుకొని next hooks belt and kaja బెల్ట్కి ఎక్కడికి మార్క్ చేసుకోవాలో చెక్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ అపెక్స్ పాయింట్ పదిన్నర ఇంచెస్కి ఉంది. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అపెక్స్ పాయింట్ పదిన్నర ఇంచెస్ ఉంది. బస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పదమూడున్నర ఇంచెస్ ఉంది. అంటే అపెక్స్ పాయింట్ క్రింది వైపున మూడు ఇంచెస్ వరకు బస్ట్ ఉందన్నమాట. పదిన్నర ఇంచెస్కి పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి పదిన్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బస్ట్ క్రింద మెజర్మెంట్ పదమూడున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా పదమూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనం బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి బస్ట్ మీదికి, అంటే మనకి మిడిల్ చెస్ట్ ఉంటుంది చూసారా, మిడిల్ చెస్ట్ దగ్గర అపెక్స్ పాయింట్, అపెక్స్ పాయింట్ క్రింది వైపున బస్ట్ మీద నుంచి మెజర్మెంట్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. పదమూడున్నర ఇంచెస్కి ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అపెక్స్ పాయింట్ క్రింది వైపున అపెక్స్ పాయింట్ పదిన్నర ఇంచెస్, ఖర్చును వదిలేశాను పైన. నెక్స్ట్ బస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పదమూడున్నర ఇంచెస్. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది బాడీ మెజర్మెంట్స్తో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ అనేది సరిపోతుంది. కరెక్ట్గా నెక్ క్రింది వైపు నుంచి నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకుని కరెక్ట్గా ఈ పదమూడున్నర ఇంచెస్కి లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్కి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కర్వ్ షేప్లో రావాలి, అప్పుడే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది నీట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ అయితే. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ డాట్ కోసం ఈ ఓపెన్స్ దగ్గర నుంచి మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉంది కాబట్టి రెండు సైడ్స్ ఇలా ఒక ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. బాగా తక్కువ బస్ట్ ఉంటే ముప్పావు ఇంచు సరిపోతుంది. ఇక్కడ బస్ట్ అనేది కొంచెం తక్కువ కంటే కొంచెం ఉందన్నమాట, అందువల్ల ఒక ఇంచ్ అనేది రెండు సైడ్స్ మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి డాట్స్కి మార్క్ చేశాను కదా, అక్కడికి మనకి నడుము లూజ్ ఎంత వరకు వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, అలాగే మనకి మూడు పావు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఉంది, అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుని ఎనిమిది ముప్పావు ఇంచెస్ రావాలి కదా మనకి నడుము లూజ్ అనేది. సైడ్ జాయింట్ వైపు ఖర్చు సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా లైన్ అయితే అవసరం లేదు, అంటే ఎక్స్ట్రా క్లాత్ అయితే అవసరం లేదు. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఇలా ఒక పావు ఇంచుకి ఖర్చు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు కరెక్ట్గా ఉంది. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా క్లాత్ వస్తుంది. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఈ త్రీ ప్లేసెస్లో ఎంత మెజర్మెంట్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ అనేది ఎక్కువగా ఇవ్వకూడదు అనమాట. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఇచ్చారు అంటే పొట్ట మీదకి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. చెస్ట్ తక్కువ కదా, చెస్ట్ హెవీగా ఉంటే మనం షేప్ బెల్ట్ కరెక్ట్గా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ అనేది మరీ ఎక్కువ ఇచ్చేస్తే ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కూర్చొని లేచినప్పుడు పొట్ట మీదకి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. కాబట్టి షేప్ బెల్ట్ పెద్దదిగా లేకుండా ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద షేప్ బెల్ట్ రావాలి. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి, డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇవన్నీ స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింద ఎలా రావాలి అనేది ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి నేను పదకొండున్నర ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను ఖర్చు కోసం. ఇలా కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్ వరకు తీసుకొని మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. అంటే పదకొండున్నర ఇంచెస్కి ఫస్ట్ చివరికి మార్క్ చేసుకోవాలి, మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. రెండు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్ కంటే ఒక ఇంచ్ ఖర్చు ఇవ్వాలి. నాకైతే మూడు ఇంచెస్ ఉంది, నాలుగు ఇంచెస్కి మిడిల్లో మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో నాకు రెండున్నర ఇంచెస్ ఉంది, అంటే ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మామూలుగా మనం షేప్ బెల్ట్ని ఇలా పై వైపున కరువు షేప్ వచ్చేలా మార్క్ చేస్తాం కదా, అంటే ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది మరీ పెద్దదిగా అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా, ఓకేనా. అంటే షేప్ బెల్ట్ అనేది పొట్ట మీదకి వచ్చేసి పెద్దదిగా అనిపిస్తే, ఓకేనా, ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. లేదు ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది అలాంటప్పుడు ఇలా క్రాస్ తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం క్రాస్గా క్రింది వైపున మార్క్ చేశాను. హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మీరు ఎక్కువ మార్క్ చేశారు అంటే షేప్ బెల్ట్ అనేది మరీ పైకి వెళ్ళిపోతుంది, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
అంటే షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదకి వచ్చేస్తుంది అనే వాళ్ళకే ఇలా కట్ చేయాలి, అందరికీ చేయకూడదు ఫ్రెండ్స్. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి మామూలుగా మనం స్ట్రైట్గా కట్ చేస్తాం కదా, అలాగే కట్ చేయాలన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రం టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వల్ల మనకి ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది అనమాట. అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్లో ఫ్లవర్ డిజైన్ ఉంది, గమనించారా? ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా మాత్రమే కట్ చేయాలి. స్లీవ్స్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ అన్ని ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో ఉండేలా కట్ చేసుకోవాలి. పన్నా పెద్దదిగా ఉంది కాబట్టి నాకు హ్యాండ్స్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఎక్కడా నాకు జాయింట్స్ అనేది రాలేదు. ఒరిజినల్ క్లాత్కి రాలేదు, లైనింగ్ క్లాత్కి రాలేదు. ఇలాంటి కాస్ట్లీ బ్లౌజెస్కి జాయింట్లు వేసుకొని స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్కే పాడైపోతుంది. కొన్ని వాషెస్కి బ్లౌజ్ అనేది పాడైపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల జాయింట్స్ రాకుండా కస్టమర్స్కి చెప్పండి, ఇంత designerblouses కదా, ఇలాంటి బ్లౌజెస్కి జాయింట్లు వేసుకుంటే అంత బాగుండదు అని చెప్పండి. వాళ్ళు ఓకే అంటే సరే, లేదంటే జాయింట్ వేసేయండి, మనం ఏం చేయలేం కదా. ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ఈ ఫ్లవర్ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి కూడా ఈ ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ప్లేస్ చేయాలి కదా. ఈ ఫ్లవర్స్ మరీ ఇలా తిరగబడినట్టుగా అంటే తలక్రిందులైనట్టుగా కాకుండా కొంచెం క్రాస్ వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, డిజైనర్ బ్లౌజ్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు బొటిక్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా, అంటే ముందు చూపించాను కదా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్కి శారీ క్లాత్ అయితే ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. అంటే శారీలో తీసుకున్న బ్లౌజ్తో పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. అంటే శారీ బ్లౌజ్ అయితే ఈ కలర్ ఉంది ఫ్రెండ్స్. శారీలో బ్లౌజ్ కుట్టించుకోకుండా వీళ్ళు ఇలా designerblouse అయితే తీసుకున్నారు. అందువల్ల శారీ బ్లౌజ్తో ఈ బ్లౌజ్కి పైపింగ్ని, అలాగే పింక్ కలర్ బ్లౌజ్కి వచ్చేసి గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.